వందనాలు తెలియజేస్తున్నాను. మరి వారిని చూడడం, మరి మరలా ఈ ఫెలోషిప్కి రావడం నాకు ఎంతగానో చాలా సంతోషంగా ఉంది. అలాగే మరి దేవుని పట్ల ప్రేమతో, మక్కువతో నూతనమైన సంవత్సరంలో దేవునితోనే మేము అడుగు పెట్టాలండి అన్న ఆశతో వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా. అప్పుడే దర్శనాల్లోకి వెళ్ళిపోయారు ఎవరైనా? అప్పుడే కొంచెం కొంచెం ఎక్కడైనా కునుకుపాట్లు కనపడుతున్నాయా? హల్లెలూయా. మీరందరూ అటెన్షన్లోకి వచ్చేస్తే కొద్ది మాటలు అతి కొద్ది సమయంలో నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే సమయం చాలా విలువైనది, ప్రాముఖ్యమైనది. నేను ఇంచుమించు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నా క్లుప్తమైన సందేశాన్ని నేను ముగించేస్తాను. కాబట్టి ఈ టెన్ మినిట్సే కదా, గంటల సేపు కాదు కదా. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా వినాల్సిందిగా ప్రభువు పేరట మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాను. హల్లెలూయా. ముందుగా మనందరూ చేతులు, రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు అందరూ, ఇబ్బంది ఏం లేదు, పర్లేదు, రెండు చేతులు పైకెత్తి ప్రతి నెల మనకి దేవుడు ఆహారాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, వస్త్రాన్ని ఇచ్చాడు, క్షేమకరమైన ప్రయాణాల్ని దయచేశాడు. అవునన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. జనవరి నెలను బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఫిబ్రవరి నెలను బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. మార్చి నెలను బట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. April, May, June, July, August, September, October, November, December. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా. కొన్ని ఫేసులు మాత్రం చాలా డల్గా ఉన్నాయి. ఇంట్లో నిద్రపోవాల్సిన వాడిని ఏంటి ఇక్కడికి వచ్చి ఇదంతా అని ఎవరైనా అనుకుంటున్నారా? వాటన్నిటి నుంచి బయటకు వచ్చేద్దాం. క్లుప్తమైన సందేశాన్ని నేను అందిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. మరి నేను కూడా ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్తాను నా జీవితంలో. మరి ఏజెన్సీ ప్రాంతంలో రౌతులపూడి ప్రాంతం నుంచి డబ్బాది వెళుతుండగా, అంటే నా పరిచర్య ప్రాంతానికి వెళుతుండగా, మరి అనేకమైన రాత్రులు, మాది నైట్ సర్వీసు, ఆదివారం రాత్రి ఏడు గంటలకు మొదలవుతుంది. దానికి నేను ఫైవ్ ఓ క్లాక్కే నేను కొండ మీదకి వెళ్ళాలి. ఆ కొండ మీదకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ రాత్రి టైంలో ఇంచుమించు టెన్ ఆర్ లెవెన్ అవుతూ ఉంటుంది. మరి ఆ టైంలో మరి ఎన్నో పాముల నుంచి, మరి కొన్ని కొన్నిసార్లు ఎలుకబంట్ల నుంచి, కొన్ని కొన్నిసార్లు అడవి జంతువుల నుంచి, ఎంత విపరీతమైన చలి అయినప్పటికీ, బండి కంట్రోల్గా లేనప్పటికీ కూడా ఎప్పుడూ ఒక ప్యాచ్ పడుకోకుండా, ఎప్పుడూ ఒక ట్రబుల్ రాకోకుండా, ఆ అడవిలో రాత్రిపూట ఏ ఇబ్బంది కలక్కోకుండా, ఏ ఈవిల్ స్పిరిట్లు కూడా నా మీద దాడి చేయకోకుండా ఆయన రక్తాన్ని నాకు కంచెగా వేసి ప్రతి ప్రయాణాన్ని క్షేమంగా చేసిన దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్. ఇది నా చిన్న సాక్ష్యం. మరి వాక్యంలోకి వెళ్ళిపోదాం. చిన్న మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మీ అందరికీ advance happy new year, happy new year. I wish you all happy new year. గమనించండి ప్రియులారా, హ్యాపీ న్యూ ఇయర్ అంటే మన జీవితం కొత్తగా ఉందా పాతగా ఉందా అని గమనించుకోకుండానే ఒకలాంటి సంతోషం అనేది మన జీవితంలో ఏర్పాటు చేయబడుతుంది. హ్యాపీ న్యూ ఇయర్ అనగానే చాలామంది డ్రింకర్స్ కూడా అది హ్యాపీ న్యూ ఇయరే. Is it right or not? అవునా కదా? దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా హ్యాపీ న్యూ ఇయరే. దేవుడంటే తెలియని వాళ్ళకు కూడా హ్యాపీ న్యూ ఇయరే. ఇలా రకరకాలుగా అనేక మంది హ్యాపీ న్యూ ఇయర్ అనేది చెప్పుకుంటారు, అందరినీ విష్ చేసుకుంటారు. నేను కాదనట్లేదు. కానీ ఆ హ్యాపీ న్యూ ఇయర్ ఆ సంవత్సరం అంతా ఉంటుందా? ఆ రోజుకు మాత్రమే పరిమితంగా ఉంటుందా? చాలా చోట్ల ఆ రోజు మాత్రమే, రేపటి రోజు మాత్రమే మన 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 మొహం మీద చిరునవ్వు ఉంటుంది. దాని తర్వాత అంతా కూడా రొటీన్గా అయిపోతుంది. అవునా కదా? గమనించండి ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉందో రెండు వేల ఐదులో కూడా రోజులన్నీ కామన్. ఆదివారాలు వస్తే, సోమవారాలు వస్తే, శుక్రవారాలు వస్తే, ఆదివారం ప్రార్థనలు జరుగుతుంది, క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది, అన్నీ కామన్గా జరుగుతాయి. అవునా కదా? కానీ రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యేకత ఏంటి? రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యేకత ఏంటి? ఏం ప్రత్యేకత ఉందని మేము నూతనమైన సంవత్సరాన్ని జరుపుకోవాలి అని ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అనుకోవచ్చు. కానీ గమనించండి, ప్రత్యేకత సంవత్సరంలో ఉండదు, ప్రత్యేకత మనలో ఉండాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, హ్యాపీ న్యూ ఇయర్ అనే పదంలో హ్యాపీ ఉండడం కాదు, ఆ హ్యాపీనెస్ అనేది మన జీవితంలో కలిగించుకోవాలి. అందుకు ప్రయత్నమే యేసుని మనం అంటకట్టబడి జీవితం జీవించే విధంగా మనం ఉండాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మారింది సంఖ్య మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మార్పు సంఖ్యలో మాత్రమే.
కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తిలో మార్పు ఉంటుందో, ఎప్పుడైతే తన జీవితంలో మార్పు ఉంటుందో, ఎప్పుడైతే తన నిర్ణయాల్లో మార్పు ఉంటుందో, అప్పుడు ఆ నూతనమైన సంవత్సరం కొంచెం నూతనంగా ఆనందంగా జరిగించబడుతుంది. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది ఎలా అనుకుంటారు, నేను దేవునికి చాలా దూరం అయిపోయే కదండి, నేను దేవునికి చాలా అదిగో అల్లంత దూరంలో ఉన్నాను, అదిగో ఎక్కడో ఉన్నాడు దేవుడు, నాకు ఎప్పుడు కనబడలేదండి, నాకు ఎప్పుడు వినబడలేదు, కానీ దేవుణ్ణి నేను ఎలా నమ్ముకోను, బహు భయంకరమైన పాపం గుండా వెళుతున్నాను, అనేకమైన తప్పులు చేశాను, అనేకమైన నేరాలు చేశాను, నా తల్లిని నిందించాను, నా తండ్రిని ద్వేషించాను, నా భార్యను కొట్టాను, నా భర్తని అవహేళనగా చేశాను, కానీ నాలాంటి వాడికి కూడా నూతనమైన సంవత్సరం ఉండిద్దా అని అనుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. గమనించండి ప్రియులారా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. I will tell one example for you. ఏం ఎగ్జాంపుల్ అంటే, ఓ తండ్రి ఓ తండ్రి ఆ తన చిన్న కుమారుడికి ఫీజు కట్టాలి. ఇంచుమించు ఒక ఐదు వందల రూపాయల కాగితం అనుకోండి. ఆ ఐదు వందల రూపాయల కాగితం కోసం వారం రోజులు కష్టపడ్డాడు ఆ తండ్రి. కష్టపడిన తర్వాత ఆ ఓనర్ గారు వచ్చి, ఇదిగోనయ్యా నీ ఐదు వందల రూపాయలని ఆ తండ్రికి ఇచ్చేశాడు. ఆ తండ్రి ఇంటికి వచ్చే మార్గంలో ఒక మీటింగ్ జరుగుతుంది. దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు సేవకులు. దేవుని వాక్యం ప్రకటిస్తున్నారు కదా, నేను కూడా వెళ్ళి ఒక మాటలు విని ఇంటికి వెళ్ళి స్కూల్ ఫీజో లేదంటే ట్యూషన్ ఫీజో నా కొడుకు చదువు కోసం నేను కడదామలే అని అనుకొని ఆ ఐదు వందల కాగితం కాస్త జేబులో పెట్టుకొని కూర్చొని వాక్యాన్ని వింటున్నాడు. చాలా సీరియస్గా వాక్యం చెబుతున్నారు, చాలా సీరియస్గా వాక్యం వింటున్నాడు. దేవుడు ఉన్నాడు, అందుకనే ఐదు వందల రూపాయలు దయచేశాడు అని దేవుణ్ణి చాలా మహిమపరిచాడు. వాక్యం అయ్యింది ఆలస్యం, ఐదు వందల రూపాయలు పోయినాయి. వాక్యం అయ్యింది ఆలస్యం, ఐదు వందల రూపాయలు పోయినాయి. వెంటనే ఎత్తుక్కుంటున్నాడు, కానీ ఐదు వందల రూపాయలు కనపడట్లా. అప్పుడు దేవుడితో మాట్లాడుతున్నాడు, అయ్యా నీ మీటింగ్కే వచ్చాను కదా, వాక్యమే విన్నాను కదా, అవతల నా కొడుకు చదువుకోవాలి, ఐదు వందల రూపాయలు తప్ప వేరే ఉపయో ఉపయోగం లేదు, మరలా ఐదు వందల రూపాయలు కావాలంటే వారం కష్టపడాలి, కానీ ఎగ్జామ్ ఉంది, నేను వెంటనే కట్టాలి, ఏంటి ప్రభువా అని అనే లోపే పాస్టర్ గారి దగ్గరికి ఐదు వందల రూపాయలు ఎవరో తీసుకువచ్చి ఈ ఐదు వందల రూపాయలు ఎవరి అని అనౌన్స్ చేశాడు పాస్టర్ గారు. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా నాదేనండి పాస్టర్ గారు, నాదేనండి అని అనగానే ఈ పాస్టర్ గారు అంటున్నారు, అంత వేల మంది జనాంగంలో ఆ ఐదు వందల కాగితాన్ని నలిపేసి ఇది నీకు కావాలా అని అన్నాడు. బాబు బాబు నలిపితే నలిపారు, ఉద్యో నా కొడుకు ఉద్యోగం చేయాలి, ఫీజు కట్టుకోవాలి, అది నాకు ఇవ్వండి అన్నాడు.
ఆ ఐదు వందల రూపాయలు ఆ ఐదు వందల రూపాయలు కాలు కింద వేసి ఇలా ఇలా తొక్కేశాడు. ఎవరో పాస్టర్ గారు. వెంటనే ఆ పాస్టర్ గారు అంటున్నారు, ఇప్పుడు కూడా నీకు ఐదు వందలు కావాలా? ఏమండి, మీరు నలిపిన, కింద పడేసిన, బురదలు వేసిన ఆ ఐదు వందల రూపాయలు నాకు కావాలి, ఎందుకంటే నా కొడుకు చదువుకోవాలి. అప్పుడు ఆ పాస్టర్ గారు అంటున్నారు, గమనించండి ప్రియులారా, ఇక్కడ వేల మంది జనాంగం ఉండొచ్చు, ఇక్కడ వందల మంది జనాంగం ఉండొచ్చు. ఐదు వందల రూపాయల కాగితం నలిపినా దాని విలువ మారలేదు, కాలి కిందేసి తొక్కినా దాని విలువ మారలేదు, బురదలో పడినా దాని విలువ మారలేదు. అలాగే పాపంతో నింపబడిన నీ జీవితం కూడా మారదు. నీ జీవితం విలువైనదే, దేవుడికి సమర్పించుకో. నువ్వు పాపంతో ఉన్నావా? నువ్వు బురదతో ఉన్నావా? నువ్వు ప్రత్యేకంగా లేవా? నువ్వు దేవునికి దూరం అయిపోయావా? అయినా పర్లేదు, నీ జీవితం బహు విలువైనది. ఈ విలువైన సమయంలో, ఇదే తక్షణమైన సమయంలో నువ్వు ప్రభువు కర్పించుకుంటే నీ జీవితం చాలా బాగుపడుతుంది అని ఒక ఉదాహరణగా ఆ పాస్టర్ గారు చెప్పడం జరిగింది. గమనించండి ప్రియులారా, ఈరోజు కూడా చాలామంది పాపం చేశాను కదా, ఇక నేను చాలా దూరం అయిపోవాలి, నేరం చేశాను కదా, ఇక నేను చాలా దూరం అయిపోవాలి, ఇప్పటి వరకు ప్రార్థన చేయలేదు కదా, ఇక నుంచి ప్రార్థన ఏంటి, ఇప్పటి వరకు వాక్యం చదవలేదు కదా, ఇక నుంచి ఏం చదువుతాం, ఇక నుంచి ఏం చదువుతాం, ఇప్పటి వరకు సేవకుడిని పట్టించుకోలేదు, సేవకుల దగ్గర పరిచర్య చేయలేదు కదా, ఇంకేం చేస్తాం అని మీరు అనుకుంటున్నారేమో. ఈ నూతనమైన సంవత్సరంలో మీరు మీ జీవితం ఒక మార్పు కలిగిన జీవితంగా మీరు ప్రారంభిస్తే దేవుడు ఈ నూతనమైన సంవత్సరంలో ఓ మంచి సంతోషకరమైన సంవత్సరంగా మారుస్తాడు, ఒక ఆనందకరమైన సంతోషంగా మారుస్తాడు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా చాలా మందికి నమ్మకం కలగదు, చాలా మందికి నమ్మకం కలగదు. కానీ గమనించండి ప్రియులారా, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో బహు తేటగా ఉంటది. ఏంటి అని అంటే, అతిక్రమములు చేయువాడు, ఒక్కసారి చదివి నాకు సహాయం చేయగలరా? అతిక్రమములు చేయువాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుడు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలా మంది దేవుని దయ కోరుకుంటున్నారు. కానీ how you will get mercy from God? అసలు దేవుని దగ్గర నుంచి నువ్వు దయ ఎలా పొందుకుంటావు? మొట్టమొదటిగా చెబుతున్నాను, దేవుని దగ్గర నుంచి నీకు దయ కావాలన్నా, దేవుని దగ్గర నుంచి నీకు ఏదైనా కార్యం కావాలన్నా, దేవుని దగ్గర నుంచి నువ్వు ఏదైనా పొందుకోవాలన్నా మొదట నీ అతిక్రమములు నువ్వు ఒప్పుకోవాలి, నీ పాపములు నువ్వు ఒప్పుకోవాలి, పాత రోత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈరోజు చాలా మంది నూతనమైన సంవత్సరంలో ఎప్పుడు కూడా కామా పెట్టుకుంటూ కామా పెట్టుకుంటూ కామా పెట్టుకుంటూ ఎన్ని కామాలు పెట్టుకోవాలంటే అన్ని కామాలు పెట్టుకుంటున్నారు. కానీ గమనించండి ప్రియులారా, ఈ క్షణం నువ్వు పెట్టాల్సింది ఫుల్ స్టాప్. నీ త్రాగుడుకు నువ్వు పెట్టాల్సింది ఫుల్ స్టాప్. నీ పాపానికి నువ్వు పెట్టాల్సింది ఫుల్ స్టాప్.
నీ తల్లిని కొట్టడం కానీ, తండ్రికి అవిధేయతను కానీ, అవన్నీ కూడా నువ్వేం పెట్టాలంటే ఫుల్ స్టాప్ పెట్టాలి. అలా పెట్టిన వాడి దగ్గర అలా పెట్టిన వాడికే దేవుని యొక్క దయ మెండుగా ధారాళంగా కుమ్మరించబడుతుంది. దేవుని దయ లేకుండా ఎంత సంవత్సరంలో నువ్వు ఎన్ని బట్టలు మార్చినా, నువ్వు ఎంత ఇల్లు ఆడంబరంగా ఉందా, నువ్వు ఎంత ముస్తాబైనప్పటికీ కూడా ఆ జీవితం పాత జీవితమే. తారీఖు మాత్రమే మార్చబడుతుంది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంఖ్యలో మార్పు ఉండడం కాదు, నీ జీవితంలో మార్పు ఉండాలి. నువ్వు ఆలోచించే ఆలోచనలో మార్పు ఉండాలి, నీ స్థితిగతుల్లో మార్పు ఉండాలి, నీ నిర్ణయాల్లో మార్పు ఉండాలి. ఇరవై నాలుగులో ఎలాంటి ప్రార్థన చేశావో ఇరవై ఐదులో కూడా అలాంటి ప్రార్థన సరిపోదు. ఇరవై నాలుగులో ఎలాంటి భక్తి చేశావో ఇరవై ఐదులో అలాంటి భక్తి సరిపోదు. దేవుడు కోరుకుంటున్నాడు అడ్వాన్స్గా ఒక మంచి స్టాండర్డ్స్ కలిగిన ఆత్మీయ జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. దానికి ఉదాహరణ ఏంటంటే, ధర్మశాస్త్రంలో నువ్వు ఒక స్త్రీని చూసి ఆ స్త్రీతో వ్యభిచారిస్తే అది వ్యభిచారణ. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు అంటున్నారు, నువ్వు ఆ స్త్రీని చూసి మోహపు చూపుతో చూస్తే చాలు, అది వ్యభిచారమే. ఆయన స్టాండర్డ్స్ ఎంత ఎత్తుగా ఉంది, కానీ మన స్టాండర్డ్స్ ఎంత దిగువగా ఉంది. గమనించండి ప్రియులారా, ఈ జీవితం చాలా విలువైనది, చాలా విలువైనది. విలువైన జీవితాన్ని పాడు చేసుకోకుండా కామా పెట్టాల్సిన నువ్వు ఫుల్ స్టాప్ పెట్టే నీ రోత పాత జీవితానికి, నీ అవిధేయత జీవితానికి, మార్పు లేని జీవితానికి నువ్వు ఫుల్ స్టాప్ పెట్టేసి మార్పు కలిగిన జీవితం గుండా నువ్వు పయనం చేస్తే ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం నీకు ఒక ఆనందకరమైన సంవత్సరంగా మార్చబడుతుంది. ఇది చాలా మంది నమ్మరండి. వాక్యం వింటారు, చాలా మంది నమ్మరు. ప్రసంగాలు వింటారు, చాలా మంది నమ్మరు. కానీ గమనించండి ప్రియులారా, మీ నమ్మకం ఎలా ఉంటుందంటే, మన ప్రజల నమ్మకం ఎలా ఉంటుందంటే, ఎప్పుడైనా ట్రైన్ ఎక్కారండి మీరు? ఎప్పుడైనా ట్రైన్ ఎక్కారా? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎక్కారు, కానీ ఎవరూ రెస్పాండ్ అవ్వట్లా. ఎక్కారా ఎక్కలేదా? అందరూ ఎక్కారు. ఇంచుమించు ఒక ఎనభై రూపాయలు వంద రూపాయలు ట్రైన్ టికెట్, అంతేనా? మీరు గమనించండి ప్రియులారా, ఒక ట్రైన్ ఎక్కేసి ఒక ఎనభై రూపాయలు పెట్టి టికెట్ కొని చక్కగా నువ్వు ఆ బెర్త్ దగ్గర ఒకళ్ళకి ఇష్టం వచ్చినట్టు పడుకుంటారు, ఒకళ్ళకి ఇష్టం వచ్చినట్టు గేమ్స్ ఆడుకుంటారు, ఒకళ్ళకి ఇష్టం వచ్చినట్టు సాంగ్స్ పా వింటూ ఉంటారు, అంతే కదా? టైం పాస్ చేస్తారా లేదా? కానీ ఈ డ్రైవర్కి డ్రైవింగ్ వచ్చా? సరిగ్గా బ్రేకులు పడతాయా? ఎక్కడైనా గుద్దేస్తాడేమో అని ఎప్పుడన్నా అనుకున్నారా? మీరు ఎప్పుడైనా కారు ఎక్కారా? ఎక్కారా లేదా చెప్పండి అమ్మా. కారు ఎక్కారు కదా. ఎప్పుడైనా ట్యాక్సీ ఎక్కి డ్రైవర్తో నీకు డ్రైవింగ్ వచ్చా, స్టీరింగ్ మొత్తం తెలుసా, బ్రేక్ వేయడం, ఎక్సలేటర్ ఇదంతా తెలుసా అని ఎప్పుడన్నా అడిగారా? బస్సు ఎక్కారు, ఎక్కారా లేదా? పది రూపాయలు పెట్టి టికెట్ కొంటారు, చక్కగా వెనకాల శుభ్రంగా పడుకుంటారు సిటీ బస్సులో, అవునా కదా?
ఎప్పుడైనా డ్రైవర్ని మొత్తం తెలుసా, లోకల్ నీకు ఐడియా ఉందా, డ్రైవింగ్ తెలుసా, జాగ్రత్తగా తీసుకెళ్తావా ఎప్పుడన్నా అడిగారా? నేను అంటాను, ఆఫ్టర్ ఆల్ ఒక వంద రూపాయలు పెట్టి నీకు టికెట్ కొనుక్కొని ఆ బండిలో కూర్చోగానే నీకంత నమ్మకం. ఏమని నమ్మకం? ఆ వాడు బాగా తీసుకెళ్ళిపోతాడు, చక్కగా డెస్టినేషన్ తీసుకెళ్తాడు, చక్కగా ఇంకేముందో దిగిపోవడమే అని. కానీ విలువైన రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడి మీద నీకు ఏ మాత్రం నమ్మకం ఉండదు, ఏ మాత్రం విశ్వాసం ఉండదు. ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడా ఆశీర్వదించడా అని ఎంతమందికి డౌట్ ఉంది. గమనించండి ప్రియులారా, నీ జీవితం మార్చుకుంటే, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచితే, దేవుణ్ణి నమ్ముకుంటే తప్పకుండా అద్భుతమైన రోజులు నువ్వు చూస్తావు. అద్భుతమైన కార్యాలు నా దేవుడు నీ జీవితం పట్ల చెయ్యాలని ఆశపడుతున్నాడు. ఆగిపోయిన కార్యాలన్నీ కూడా జరగాలని నా దేవుడు ఆశపడుతున్నాడు. మూయబడిన తలుపులన్నీ కూడా తెరవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎక్కడైతే కృంగిపోయావో, ఎక్కడైతే బలహీనంగా ఉన్నావో, ఎక్కడైతే నలిగిపోయావో అక్కడ నిన్ను బలపరచడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ నమ్మావా? మార్చుకుంటున్నావా? నిర్ణయం తీసుకుంటున్నావా? అరగంట చేసే ప్రార్థన గంటకెళ్ళితా, పది నిమిషాలు చదివే వాక్యం గంటకెళ్ళితా, గంట సేపు చేసే ప్రార్థన రెండు గంటలకెళ్ళితా. అది వెళ్ళకుండా ఏమన్నా షార్ట్ కట్లు ఏమన్నా ఉంటాయండి? ఏమండి అడుగుతారండి? అడిగే వాళ్ళు ఉంటారండి కొంతమంది. మన సంఘంలో లేకపోవచ్చు, కానీ చాలామంది షార్ట్ కట్వే వెంటనే క్లిక్ అయిపోవాలండి, వెంటనే ఎత్తెదిగిపోవాలండి, వెంటనే ఆశీర్వదించబడిపోవాలండి. మరి దేవుడు ఏం చెయ్యట్లేదేంటండి? ఏమండి గమనించండి ప్రియులారా, షార్ట్ కట్ పక్కన పెట్టండి. విశ్వాసంతో, నమ్మకంతో, ఆనందంగా దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోండి. ఈరోజు గమనించండి ప్రియులారా, చాలామంది వచ్చారు కదా, ఎవ్రీ సండే ఇంతే స్ట్రెంత్ వస్తున్నారా? వస్తున్నారా? వస్తే ఆనందం అమ్మా. ఒకవేళ రాకపోతే ప్రతి ఆదివారం రావాలి అన్న ఆశతో నిలబడండి. గమనించండి ప్రియులారా, నేను ఒక సహోదరుడి సాక్షి విన్నాను. ఎక్కడికి వెళ్ళిపోయినా, అరకు వెళ్ళిపోయినా, వైజాగ్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళిపోయినా, ఆదివారం పొద్దున్నే ఆరు గంటలకు వచ్చినా ఏడు గంటలకు సర్వీస్కి వచ్చేస్తారంట, విత్ ఫ్యామిలీ. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, దేవునికి ఇచ్చే విషయంలో కానీ, దేవుని పని చేసే విషయంలోనా కానీ అంత డెడికేషన్తో నువ్వు ఉంటే నా దేవుడు కూడా అంతే డెడికేషన్తో నువ్వు కార్యాలు చేయడా? తప్పకుండా చేస్తాడు. ఈ నూతన సంవత్సరం అందరూ ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలన్న ఆశ అయితే నాకుంది. కానీ మీ నిర్ణయాల్లో మీరు తీసుకుంటున్న ఆ నిర్ణయాలను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి గమనించండి ప్రియులారా, నమ్మండి, విశ్వసించండి, రక్షణ పొందండి, పాపాన్ని ఒప్పుకోండి, ఆయన రక్తములో కడగబడండి. ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క దైవ దీవెనలు మనందరికీ మెండుగా ధారాళముగా దయచేయును గాక. అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చెప్పబడిన ఈ వాక్యం మనందరి గుండెలో ఫలభరితంగా మార్చును గాక. ఆమేన్. ఆమేన్.
స్తోత్రం. దేవుని ఘనమైన నామాన్ని.